స్మృతులు చెక్కిన శిల్పం పార్ట్ థర్టీన్ రచన మీనా కుమారి గారు. అక్షయ్ని సుకన్య నడిపిస్తున్నప్పుడే పరంకుశం గారు బయట వెయిట్ చేస్తూ నేను అక్షయ్ గారిని కలవాలి అని రంగీతో చెప్పారు.
రంగి.
రంగి, బాబు నేను లోపలికి వస్తున్నాను, నేనెవరో పోలీసోడు వచ్చేశాడు, నా గుండెల్లో దడ పుట్టింది బాబు, తర్వాత ధైర్యం వచ్చింది, మిమ్మల్ని పొడి చేసిన వాళ్ళని పట్టుకోవడానికి వచ్చినట్టున్నారు, దొంగ మందని ఖచ్చితంగా పట్టుకొని శిక్ష వేయాలి, బంగారం లాంటి మా బాబుని గాయపరిచి ఎలా పారిపోయారు, నన్ను అడగాలి, చక్కగా చెప్తాను నేను అంటూ ఉన్న రంగి వైపు చూసి సుకన్య నవ్వేసింది. అక్షయ్ మాట్లాడుతూ, నువ్వేమీ మాట్లాడొద్దు రంగి, నేను చెప్తున్నాను కదా, నీకు తెలియనట్లు ఉండు, ఆ సార్ని లోపలికి పంపించు అన్నారు అక్షయ్. సుకన్య కూడా అక్షయ్ని గాయపరిచింది ఎవరో తెలుసుకోవడానికి వచ్చినట్టున్నారు అని భావించింది. నమస్తే అక్షయ్ గారు అంటూ పరంకుశం గారు అక్షయ్ని చూస్తూ నవ్వారు. నమస్తే అండి, మీ సిన్సియారిటీ, మీ వర్క్ అన్నీ కూడా నేను చూస్తూ ఉంటాను టీవీలో వార్తల్లో అంటూ నవ్వాడు అక్షయ్. హీరోగా మీ యాక్టింగ్ మిమ్మల్ని చూస్తూ ఉంటాను, నిజంగా మిమ్మల్ని చూస్తుంటే అంత వయసున్న వారిలాగా కనిపించడం లేదు, పైగా మిమ్మల్ని చూస్తుంటే అందరూ బయట చెప్పుకునే మాటలు తప్పేమో అని అనిపిస్తుంది అంటూ నవ్వారు పరంకుశం గారు. చాలా సంతోషం, మీరు వచ్చిన పని చెప్పండి అంటూ రంగి కాఫీ తీసుకురా వెళ్ళి అని చెప్పారు అక్షయ్ గారు. నేను వెళ్ళి కలుపుకొస్తానులే అంటూ సుకన్య అక్కడి నుంచి వెళ్ళింది. పరంకుశం గారు మాట్లాడడానికి అనుమానంగా సుకన్య వైపు చూస్తుంటే గమనించి వెళ్ళిపోయింది. మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, చెప్పాలంటే రెండు విషయాలు ఉన్నాయి, కానీ ముందు ఒక విషయం మాట్లాడతాను, మీకు ఛాతికి గాయం తగిలింది అని తెలిసింది అంటున్న పరంకుశం మాటలకు అది నేను బయటకు వెల్లడించలేదు, ఎలా తెలిసిందండి అంటూ నవ్వాడు అక్షయ్. మన ఇంట్లో పని వాళ్ళు ఉంటే, మన మీద అభిమానం ఉంటే కోపంతో వాళ్ళ ఇష్టమైన వాళ్లకు చెప్పుకుంటారు కదండి, అలా మేము కొన్ని విషయాల కోసం వెళ్తే ఆ విషయం కూడా తెలిసింది అంటూ నవ్వేశారు పరంకుశం. అవును గాయపడ్డానులేండి, అదేదో చిన్న విషయమే, నాకేం పెద్ద ఇబ్బంది కలగలేదు, అవగాహన లేని విషయం, చిన్నపిల్లల మనస్తత్వం ఉన్నవాళ్ళేమో ఏమో చేస్తూ ఉంటారు, హీరోలం కాదండి, ఏదైనా దొంగ పాత్రలు వేస్తే నిజమైన దొంగలం అనుకొని పొడుస్తూ ఉంటారులేండి, వాళ్ళకి అభిమానమైన పాత్రలకు అన్యాయం జరిగితే ఊరుకోరు అంటూ నవ్వారు అక్షయ్ గారు. మీకు నటించడం రాదు, అబద్ధాలు చెప్పడం కూడా రాదు, అంటే నేను అనేది నిజ జీవితంలో సినిమాలో సూపర్ యాక్టర్, అందుకు నేను కూడా అభిమానిని అన్నారు పరంకుశం గారు. అక్షయ్ మౌనం మౌనం వహించారు. ఇంతలో సుకన్య ఇద్దరికి కాఫీలు తీసుకొచ్చింది. పర్లేదు కూర్చోండి మీరు అన్నారు అక్షయ్ గారు. సుకన్య కూడా అక్కడే కూర్చుంటే రంగి సుకన్యకు కాఫీ తెచ్చిచ్చింది. పరంకుశం గారు సుకన్య వైపు చూస్తూ, ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్లా ఉన్నారు, వారిద్దరి మధ్యన దాపరికాలు ఉన్నట్టు లేవు, అందుకే అలా ఇద్దరి ముఖాల్లో కూడా స్నేహభావాలు కనిపిస్తున్నాయని గమనించేశారు. అంతలోనే మీరు ఇలా చెప్తున్నారు కానీ మిమ్మల్ని పొడిచిన అమ్మాయి అక్షితను నేను కలిశాను అని అనగానే అక్షయ్ బాధగా చూశారు. ఆ అమ్మాయికి ఏమీ తెలీదు, ఉద్యోగం వచ్చింది, అటువంటి పరిస్థితుల్లో ఆ అమ్మాయి మీద ఈ నేరం మోపకండి, ఇది ఒక పెద్ద ఇబ్బంది కాదు, జీవితంలో నేను ఎదుర్కొన్న సమస్యలు ముందు ఇది దూది పింజం లాంటిది, గాయపడ్డ నేనే చెప్తున్నాను, ఆ అమ్మాయి మీద ఎటువంటి మచ్చ లేకుండా కేసు మాత్రం బుక్ చేయకండి దయచేసి అన్నారు అక్షయ్ గారు కొంచెం గంభీరంగా. అంటే అమ్మాయి కెరీర్ని దృష్టిలో పెట్టుకొని ఆలోచించండి, నా బిడ్డ లాంటిదే కదా అన్నారు అక్షయ్. ఇప్పుడు ఆమె చెబుతున్నది అదే, తను మీ కూతుర్నని చెబుతోంది అని చెప్పిన ఆ మాటకు అక్షయ్ సుకన్య ఇద్దరు ఆశ్చర్యంగా చూశారు. నా కూతురు అని చెబుతుందా, అదేంటి, నాకు అసలు ఏమీ తెలియదండి అన్నారు అక్షయ్ గారు. ఇది ఇప్పటి విషయం కాదు, మీ మామయ్య గారు మీరంతా కలిసి ఉన్న రోజుల్లో పక్కింట్లో వాళ్ళు అద్దెకు చేరారట. వాళ్ళ అమ్మగారికి మీరు చాలా ఇష్టమైన హీరో అంట, మిమ్మల్ని ప్రేమించిందంట, ప్రతిరోజు మిమ్మల్ని గమనించేదంట, చాలా ఆనందపడిపోయేదట. మీరు ఆమె పిలుస్తుంటే నేను ఆమె పేరు పిలిచానా అన్నారు అక్షయ్ ఆశ్చర్యంగా. ఏదో సుమ అంటూ ఉండేవారంట డాబా మీద ఉన్న అన్న పరంకుశం మాటకు అసలు ఆమె ఎవరో తెలీదు, ఆమె పేరు సుమ అని నాకు తెలియదన్నాడు అక్షయ్ గంభీరంగా. ఒకరోజు వర్షం కురుస్తుంది, మబ్బులు పట్టి బాగా తేడాగా ఉన్న వాతావరణంలో ఆ ఇంట్లో ఎవరూ లేరు, మీరే ఉన్నారని తన ప్రేమను చెప్పాలి అని మీ ఇంట్లోకి వచ్చినట్లు, ఆ సమయంలో మీరు ఆమె జీవితాన్ని పాడు చేసినట్లుగా చెబుతుంది అక్షయ. అక్షయ్ ఏదో మాట్లాడబోతుంటే నేను చెప్పేది పూర్తిగా వినండి అన్నారు పరంకుశం గారు. అలాంటి పరిస్థితుల్లో అక్షిత వాళ్ళ అమ్మమ్మ గారు తన కూతుర్ని తీసుకుని పల్లెటూరికి వెళ్ళిపోయారంట. కూతురు గర్భవతి అయిందని ఆ విషయం తెలిసిన వాళ్ళ అమ్మమ్మ చనిపోయారంట. అక్షిత పుట్టిన తర్వాత వాళ్ళ అమ్మగారు ఎంతో కష్టపడి సమాజంలో ఎన్నో బాధలు ఎదుర్కొని బిడ్డను కలవాలని వస్తే ఆమెను బయటకి నెట్టించేశారట. ఇది ఆమె చెబుతున్న విషయం. అందుకు కక్ష కట్టిన అక్షిత మిమ్మల్ని చంపేయాలని ప్లాన్ వేసి మీ ఇంట్లో చేరిందని చెప్పిన పరంకుశం గారి మాటలకు చాలా ఆశ్చర్యంగా చూశారు అక్షయ్. ఒక రకంగా నవ్వేశారు. జీవితంలో నేను నిజానికి సుఖపడింది లేదు, కావాలి అనుకున్న నా మర్దల్ని పోగొట్టుకున్నాను. తన పేరు సుమలత. ఒంటరిగా డాబా మీదకు వెళ్ళినప్పుడు సుమ అంటూ పిలిచేవాడిని. సుమలత ఎలా చనిపోయిందో చెప్పి అందువల్ల నేను కొంత నిరాశగా డాబా మీద తిరుగుతూ ఉండేవాడిని, ఎవరిని గమనించేవాడిని కాదు. అలా వర్షం కురిసిన రోజుల్లో నేను ఇంట్లో ఒక్కడినే ఉన్నది లేదు. నేను నా బాధను మర్చిపోవడానికి ఎక్కువగా షూటింగ్లోనే ఉండేవాడిని. అక్కడే నా ఫ్రెండ్ గుణాతో కలిసి ఏదో కాస్త డ్రింక్ చేసి బయట ఎక్కడో పడుకుంటూ ఉండేవాళ్ళం. ఇంటికి ఎక్కువగా వెళ్ళేవాడిని కాదు, ఎందుకంటే మా మామయ్య వాళ్ళ ఫ్యామిలీ అక్కడ ఉండేది. ఆయన కూతుర్ని నాకు ఇచ్చి పెళ్లి చేయాలని మా మామయ్య ఆశగా ఉండేది. నాకు ఇష్టం లేక ఎక్కువగా ఇంటి దగ్గర ఉండేవాడిని కాదు అని చెబుతున్న అక్షయ్ మాటలకు ఆ సమయంలో ఇంట్లో మీ మేనమామ కుటుంబం లేనట్లు, ఆమె ఒంటరిగా వచ్చినట్లు, అప్పుడు ఆ సంఘటన జరిగినట్లు వాళ్ళ అమ్మగారు ఒకరోజు విపరీతంగా బాధపడుతూ చెప్పారట కూతురికి. అలా చెబుతున్నప్పుడు అక్షయ్ చాలా ఆశ్చర్యపోయారు. వాళ్ళు లేనప్పుడు నేను ఒక్కడినే ఇంట్లో ఎప్పుడూ లేనండి, చాలా రోజుల కిందటే విషయం గుర్తు చేసుకున్నా, నాకేమీ గుర్తు రావడం లేదన్నాడు అక్షయ్. అసలు ఎవరు నాకు తెలియదని చెప్పాడు. సుకన్య మాట్లాడుతూ ఇందులో ఇబ్బంది ఏముందండి, అక్షయ్ గారు కూతురు అని నిరూపించాలంటే డిఎన్ఏ టెస్ట్ చేస్తే సరిపోతుంది, అందువల్ల నిజం తెలిసిపోతుంది, అప్పుడు ఆ అమ్మాయికి నిజం కూడా తెలుస్తుంది కదా అన్నారు ఒక డాక్టర్గా సుకన్య. కరెక్ట్ పాయింట్, ఆ పని చేద్దాం. సో ఆ కేసుకి సంబంధించి ఆ విషయం తర్వాత మనం మాట్లాడుకుందాం. సుకన్య గారు మీరు కొంచెం అంటున్న పరంకుశం గారి మాటకు సుకన్య పైకి లేచి బయటకు వెళ్ళిపోయింది. అక్షయ్ గుర్తు చేసుకుంటూ, ఆ రోజు ఆ అమ్మాయి కత్తితో పొడిచినప్పుడు తన చేతిలో ఉన్న లెటర్ నాదే, అది కనిపించలేదని నేను చాలా రోజులు వెతికించాను. అప్పట్లో అదంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే అది నాకు బహుమతిగా వచ్చినది, చాలా విలువైనది. దాని మీద నా పేరు కూడా ఉంటుంది. బహుశా దానివల్ల ఆ అమ్మాయి నన్నే అని అనుకుని ఉంటుంది. పాపం, ఇందులో నా తప్పు మాత్రం ఏమీ లేదు. మీరు డిఎన్ఏ టెస్టులు ఏదైనా సరే చేయించండి, అక్షితకు నిజం తెలిపించండి. అంతేకాని ఆ అమ్మాయి నన్ను పొడిచినట్లు మాత్రం బయటకు రానివ్వకండి. ఎందుకంటే ఆ అమ్మాయి కెరీర్ దెబ్బతింటుంది. ఎవరి బిడ్డైనా ఒకటే కదా అన్నారు అక్షయ్. ఇంత సంస్కారం ఉన్న ఈయన మీద అనుమానం అనేది రావడం లేదు. కానీ కొన్ని ఆధారాలు ఉన్నాయి కాబట్టి ప్రశ్నించక తప్పదని మిమ్మల్ని మరొక విషయం అడగాలి అంటున్నా అనుకుంటున్నాను అన్నారు పరంకుశం గారు. అడగండి అన్నారు అక్షయ్. ప్రస్తుతానికి మీరు ఆరోగ్యపరంగా ఇబ్బందిగా ఉన్నప్పటికీ మేము తెలుసుకోవాల్సిన విషయాలు తెలుసుకోవాల్సిందే కదా. సంవత్సరం కిందట మౌనికారెడ్డి గారి హత్య జరిగింది. ఆ విషయాల గురించి కొన్ని ఆధారాలు కావాలి. అదే శ్రీహరిని కలిశాం, కొన్ని విషయాలు చెప్పాడు. హత్య జరిగిన రోజు మౌనికారెడ్డి మిమ్మల్ని కూడా కలిసినట్లుగా అన్నీ తెలుస్తున్నాయి. పైగా శ్రీహరి దగ్గర వీడియోలు కూడా ఉన్నాయన్నారు పరంకుశం. అవును నిజమే, బంగారం లాంటి అమ్మాయి, మంచి మనసున్న అమ్మాయి. నిజంగా నేను ఇంతవరకు అంత మంచి మనసున్న అమ్మాయి నిజంగా నేను ఇంతవరకు మనసున్న వారిని ఈ ఆధునిక రోజుల్లో నాగరికత పెచ్చు మీరుతున్న ఈ రోజుల్లో అంత ఉన్న అమ్మాయి అంత మంచి గుణంతో ఉండడం అనేది చాలా ఆశ్చర్యం కలిగింది నాకే. అలా ఆ అమ్మాయిని హత్య చేసే అవసరం ఎవరికి ఉంటుంది? అసలు విరోధులు ఎవరుంటారు అలాంటి అమ్మాయికి అని ఆశ్చర్యం కలిగింది. ఎంతో బాధ కలిగింది. నా మటుకు నాకే చాలా రోజులు గుర్తుకు వచ్చేది. అప్పటి వరకు పరిచయం లేని అమ్మాయి అదే రోజు నన్ను కలవడం. అందుకే ఆ జ్ఞాపకాలు నా మనసులో నిలిచాయి. గుర్తొచ్చినప్పుడల్లా కళ్ళల్లో నీళ్ళొస్తాయి అంటున్నా అక్షయ్ కళ్ళల్లో కన్నీళ్లు కనిపించాయి పరంకుశం గారికి. నిజమే, వింటుంటే బాధగా ఉంది అన్నారు పరంకుశం గారు. అక్షయ్ గారి కళ్ళల్లో నీళ్లు అలా జారుతూ ఉన్నాయి. ఏ ఆడపిల్ల జీవితమైన అన్యాయమైతే భరించలేని మనస్తత్వం నాకు. అసలు ఏ పాపం చేసిందని ఆ అమ్మాయిని అలా దారుణంగా ఎందుకు చంపారు అర్థం కాలేదు. ఆ విషయం మిస్టరీగా మిగిలిపోయింది. అంతకుముందు వచ్చిన ఆఫీసర్ రాజేష్ గారు కూడా కనిపెట్టలేకపోయారు. అదే బాధ అన్నారు అక్షయ్ గారు. అవును, ఇలాంటి విషయాలకు చాలా బాధగా అనిపిస్తుంది. అవును, మీ ఫ్యామిలీ మీతో ఎందుకు అంత దూరంగా ఉంటున్నారు అన్నారు పరంకుశం గారు. ఏం లేదు, పిల్లలకి స్టేట్స్లో చదువుకోవాలని చాలా ఇష్టం. అందువల్ల తల్లి ఉంటేనే పిల్లలు బుద్ధిగా ఉంటారు కదండి, అందుకని వాళ్ళు అక్కడ ఉన్నారు అని చెప్పాడు అక్షయ్. కరెక్టే, కానీ పిల్లలు చిన్నతనంలోనే మీ నుండి దూరంగా వెళ్ళిపోయినట్లున్నారు మీ భార్య గారు పిల్లలతో అన్నారు పరంకుశం గారు. అవునండి అన్నారు బాధగా అక్షయ్. మరి అక్కడ తను జాబ్ చేస్తూ ఉంటారా అని అడిగారు పరంకుశం లేదు, నేనే డబ్బు పంపిస్తూ ఉంటాను అన్నాడు అక్షయ్. వెంటనే అక్షయ్కి అర్థమైంది ఆ ప్రశ్న ఆయన ఎందుకు అడుగుతున్నారు అన్నది పూర్తిగా అర్థమైపోయింది. గంభనంగా నవ్వుకున్నాడు అక్షయ్. ఈ మధ్యన మీరు చాలా ఎక్కువ అమౌంట్ పంపిస్తున్నట్లుగా రికార్డ్స్లో ఉంది. ఆ నెంబర్ ఎవరిది ఏమిటి అని మొత్తం కూడా ఎంక్వైరీ చేయించాం. అప్పుడు మీ భార్య బిడ్డలకే పంపిస్తున్నారని తెలిసింది. మీరు హీరోగా చాలా సంపాదించారు నిజమే, కానీ మీ ఆస్తులన్నీ కూడా చాలా వరకు మీ మేనమామ మింగేశారు అని చెబుతారు, నిజమేనా అని అడిగారు పరంకుశం గారు. అవును, అవన్నీ నిజమే. అందుకు నేను ఇష్టంగానే ఒప్పుకున్నాను. ఎందుకంటే మా మేనమామ కూతుర్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. ఆ విధంగా అలా తప్పించుకోవడం కోసం కూడా నేను ఒప్పుకున్నాను. నాకు వచ్చిన అమ్మాయి సుప్రజను పె నచ్చిన అమ్మాయి సుప్రజను పెళ్లి చేసుకున్నాను. కానీ పెళ్లి చేసుకున్న తర్వాత తెలిసింది సుప్రజకు కూడా ఆస్తులు అలా ఇవ్వడం ఇష్టం లేదు వాళ్లకు. తనకు సంపాదన అంటే మోహం ఉందని, ఇతర దేశాల పట్ల వ్యామోహం ఉందని కూడా అర్థమైంది. అందుకనే యాక్టింగ్ చేస్తూ ఇంకా నాకు తగ్గ విషయంలో ఎవరికైనా ఏదైనా హెల్ప్ చేస్తూ కొన్ని బయట పనులు కూడా చేస్తూ సంపాదిస్తూ నా భార్యా బిడ్డలకు పంపిస్తున్నానన్నారు అక్షయ్. యాక్టింగ్ అనేది చేస్తున్నారు అంటే హీరోగా మీకు కొద్దిగా అవకాశాలు తగ్గాయి, మంచి పాత్రలే చేస్తున్నారు. అలా అని మీకు ఇచ్చేమని అంత పెద్ద మొత్తంలో ఉండడం లేదు, అది మాకు బాగా తెలుసు. అంటే ఆ రికార్డుకు మొత్తం కూడా నేను తెలుసుకునే వచ్చాను. ఇంత డబ్బు మీరు ఎలా పంపిస్తున్నారంటే మీరు చేసే పని వేరే పని, అదే మీరు చేసే పని ఏమిటి అని కాస్త నొక్కి అడిగారు పరంకుశం గారు. అక్షయ్ తడబడ్డాడు. మొదటిసారిగా ఎవరి దగ్గర పని చేస్తున్నారు మీరు? అంత అవసరం ఏమొచ్చింది? మీకొచ్చే సంపాదన మీరు పంపడానికి సరిపోతాయి. పెద్ద మొత్తంలో డబ్బు దేనికి పంపిస్తున్నారు మీ భార్యకు అని అడిగాడు పరంకుశం. అవి ఎలా చెబుతామండి, ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కోలాగా ఉంటుంది. నా భార్య బిడ్డలే కానీ నేను వారికి అక్కర్లేదు. నేను సంపాదించే డబ్బు వారికి ముఖ్యమైంది. నేను అంత డబ్బు మొత్తంలో పంపించకపోతే నా కూతుర్ని వేరే డ్యాన్స్లకు పంపిస్తాను అని నా భార్య నన్ను బెదిరిస్తుంది అని నేను ఎలా చెప్పుకోను? నా భార్యను నేను కంట్రోల్ పెట్టుకోలేని వెధవని అని చెప్పుకోవడం కష్టం కదండి. అందుకని అన్ని విధాలా ఏదో రకంగా కష్టపడుతూ ఉంటాను. ఒక్కోసారి చీకట్లో కలిసిపోయి చేయాల్సిన అవసరం లేని పనులు చేస్తూ ఉంటాను అంటున్నప్పుడు అక్షయ్ గొంతు మారిపోయింది. అంటే హత్యలు చేస్తారన్నమాట అంటున్న పరంకుశం మాటకు ఒక్కసారిగా బిత్తరపోయాడు అక్షయ్. ఆ మాటలు విన్న సుకన్య అదిరిపోయింది. ఫ్రంట్ రూమ్లో కూర్చొని ఉండడంతో అవును, మీరు హత్యలు చేస్తున్నారు, డబ్బు కోసం మీరు ఈ పనులు చేస్తున్నారు అనడంలో సందేహమే లేదు. నిజం ఒప్పుకోండి. మీ ఫోన్ రికార్డ్ అన్నీ కూడా మేము వెరిఫై చేశాను. అన్నీ కూడా మీరు డబ్బు కోసం కొన్ని పనులు చేస్తున్నారు అని బయటపడింది. ఈ కాలికి గాయమైన విషయం కూడా ఎలా అయిందో తెలుసు అంటున్న పరంకుశం మాటకు అక్షయ్ ఏమీ మాట్లాడలేకపోయాడు. ఈ పనులు మీతో చేయిస్తుంది ఎవరు? నిజం చెప్పండి. అంతా తెలిసిపోయాక మీరు ఈ పనులు చేయాల్సిన అవసరం ఎందుకో అర్థమయ్యింది. కానీ ఎవరి కోసం చేస్తున్నారు? మౌనికారెడ్డి గారి తండ్రి గారు కోమాలో ఉన్నారు. మిగిలింది మౌనికారెడ్డి అన్న మాధవారెడ్డి గారు. ఆయనతో మీకు మంచి స్నేహమే ఉందని తెలుసు. ఆయన మీకు వీరాభిమాని అని కూడా తెలుసు. ఆయన కోసం మీరు ఈ పనులు చేస్తున్నారు కదూ. ఒక ఆడపిల్లకు అన్యాయం జరిగిందన్న కోపంతో కూడా చేస్తున్నారు ఒక రకంగా. మరొకటి కుటుంబం కోసం చేస్తున్నారు, మీ అమ్మాయి కోసం చేస్తున్నారు. ఇక్కడ ఒక ఆడపిల్ల బలైపోయింది అని అక్కడ ఇంకొక ఆడపిల్ల వేరొక దారిలోకి వెళ్ళకూడదు అని ఒక తండ్రిలాగా ఆలోచించిన మీరు ఇలాంటి నిర్ణయాలు తీసుకొని హత్యలు చేయడానికి వెనకాడడం లేదు. సుకుమారమైన మనసున్న మీరు ఇలా చేస్తున్నారు అన్నది నిజం కదూ అంటున్న పరంకుశం మాటలకు మౌనం వహించారు అక్షయ్. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. మీరు చెప్పాల్సిందేమైనా ఉంటే చెప్పండి. ఇటువంటి విషయాలకు నిజం చెప్తే మీకు శిక్ష తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ హత్యలు చేయించిన వాడు కూడా అసలు నేరస్తుడు అవుతాడుగా. నేరస్తుడు ఉపయోగించిన ఆయుధానికి శిక్ష పడదు, కానీ నేరస్తుడికి శిక్ష పడుతుందిగా. అలాగే ఆలోచిస్తే మీకు శిక్ష తగ్గే అవకాశం ఉంది. మీరు చెప్పే విషయంలో అవతల వ్యక్తికి శిక్ష పడే అవకాశం ఉంది, చెప్పండి అన్నారు పరంకుశం గారు కాస్త గట్టిగానే. ఇంతవరకు వచ్చాక నిజం చెప్తున్నాను, ఈ విషయంలో నాకు ఎవరూ ఏమీ చెప్పలేదు. వారిని పట్టుకుంటే చాలు డబ్బిస్తామని చెప్పారు. కానీ అమాయకమైన అమ్మాయిని అలా చంపేశారు అన్న కోపంతో నేనే రెండు హత్యలు చేశాను. అందువల్ల నాకు డబ్బు ఇచ్చిన వారికి ఏ సంబంధం లేదు. నాకు డబ్బు ఇచ్చిన ఆయన కేవలం వ్యక్తిని పట్టుకొని పోలీసులకు అప్పగిద్దామన్నారు, కానీ చంపేద్దామని ఆయన చెప్పలేదు నాకు. ఇందులో అసలు మాధవరెడ్డి గారికి ఏ సంబంధం లేదు, కావాలంటే మీరు చూసుకోండి అని చెప్పేశాడు అక్షయ్. అంటే సినిమాలో హీరోలాగా తప్పు చేసిన వాళ్ళని దండించే నిర్ణయం మీరే తీసుకుంటే అది నిజ జీవితంలో శిక్ష పడదు అనుకున్నారా అన్నాడు పరంకుశం గట్టిగా. ఏదైనా కావచ్చు, అమాయకమైన మౌనికారెడ్డి ముఖం నా కళ్ళలోనే ఉంది. ఆ స్వచ్ఛమైన నవ్వు నాకు ఇంకా గుర్తుంది. ఆమె చేసిన ఎన్నో స్నేహ సేవాతత్వాలు, అసలు వారి కుటుంబం ఒక సేవకే పనులు మొదలుపెట్టిందే ఆ అమ్మాయి చెప్పిన విషయాల వల్ల. చిన్ననాటి నుండి కూడా ఆ అమ్మాయి చేసిన పనులు తెలుసుకుంటే నిజంగా అన్యం పుణ్యం తెలియని దేవత లాంటి ఒక అమ్మాయిని చంపేసిన వాళ్ళని బతకనివ్వడం కరెక్ట్ అంటారా అన్నాడు అక్షయ్ కోపంగా. ఏం చేయాలి, ఆడపిల్లలు అన్యాయమైపోతుంటే నిజమైన హీరోలాగా అడ్డుపడ్డ ఆయన్ను ఈరోజు ఏం చేస్తారు అనుకున్న సుకన్య బాధ భరించలేకపోయింది. పదండి స్టేషన్కి అన్నారు పరంకుశం గారు. ఇంకొక పని ఉంది, అది కూడా చేస్తే చక్కగా లొంగిపోతాను నేను అన్నారు అక్షయ్ గారు. తెలుసు, వాడు వెళ్ళి ఇతర దేశాల్లో కూర్చున్నాడు, వాడిని చంపడం ఇప్పుడు కుదరదు. ఎంత ధైర్యంగా చెబుతున్నారు, వాడి పని కూడా పూర్తి చేయాలని నాకే చెప్తున్నారా అని సీరియస్గా అడిగారు పరంకుశం గారు. లేదు, నిజమే చెప్తున్నాను అన్నారు అక్షయ్ గారు. మీరు సినిమాలో హీరోలాగా తప్పించుకోవాలని ప్రయత్నిస్తే మిమ్మల్ని గాయపరచక తప్పదు మరి. కాలు కూడా బాగోలేదు, ఎక్కడికి పరిగెడతారు సార్ అంటూ వెటకారంగా మాట్లాడారు పరంకుశం గారు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.